tirumala laddu వివాదంపై సుప్రీం కీలక ఉత్తర్వులిచ్చింది. స్వతంత్ర దర్యాప్తుతో విచారణ చేయాలని ఆదేశించింది. సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో ఐదుగురు సభ్యులతో విచారణ చేయాలని ఆదేశించింది. సిబిఐ నుండి ఇద్దరు, రాష్ట్ర ప్రభుత్వం నుండి ఇద్దరు, ఎఫ్ఎస్ఎస్ఏఐ నుండి ఒకరు ఉండాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. రాజకీయంగా లడ్డూ విషయంపై నాయకులు ఎలాంటి వ్యాఖ్యలు చేయొద్దని ఆదేశించింది. కేంద్రం రాష్ట్రంతో కలిపి కొత్త సిట్ బృందాన్ని ఏర్పాటు చేసింది సుప్రీంకోర్టు. tirumala laddu వివాదంపై సుప్రీం కీలక ఉత్తర్వులిచ్చింది. స్వతంత్ర దర్యాప్తుతో విచారణ చేయాలని ఆదేశించింది. సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో ఐదుగురు సభ్యులతో విచారణ చేయాలని ఆదేశించింది. సిబిఐ నుండి ఇద్దరు, రాష్ట్ర ప్రభుత్వం నుండి ఇద్దరు, ఎఫ్ఎస్ఎస్ఏఐ నుండి ఒకరు ఉండాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. రాజకీయంగా లడ్డూ విషయంపై నాయకులు ఎలాంటి వ్యాఖ్యలు చేయొద్దని ఆదేశించింది. కేంద్రం రాష్ట్రంతో కలిపి కొత్త సిట్ బృందాన్ని ఏర్పాటు చేసింది సుప్రీంకోర్టు.